ఈనెల 19న జూలూసే ముహమ్మదిని, ఆధ్యాత్మిక సదస్సును జయప్రదం చేయండి. జూలూసే ముహమ్మదీ పోస్టర్ ఆవిష్కరించిన మర్కజీ మిలాద్ కమిటీ సభ్యులు. ర్యాలీలో బైక్లకు అనుమతి లేదు. ఎవరైనా బైక్ ర్యాలీ తీస్తే మర్కజీ మిలాద్ కమిటీకి సంబంధం లేదు. మర్కజీ మిలాద్ కమిటీ అధ్యక్షుడు ఫరీద్ బాబా, ఉపాధ్యక్షుడు జమీలుద్దీన్ స్పష్టీకరణ. కరీంనగర్, సెప్టెంబర్ 17. మహమ్మద్ ప్రవక్త జన్మదిన పురస్కరించుకొని ఈనెల 19న గురువారం జూలూసే ముహమ్మదీ శాంతిర్యాలీని, పాదయాత్ర ను ఉమ్మడి జిల్లా నుంచి, నగర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు హాజరై విజయవంతం చేయాలని మర్కజీ మిలాద్ కమిటీ అధ్యక్షుడు ముంబై బాబా ఫరీద్, ఉపాధ్యక్షుడు మహమ్మద్ జమిలోద్దీన్లు ముస్లిం సమాజానికి పిలుపునిచ్చారు. మంగళవారం ముంబై స్కూల్లో జూలూసే మహమ్మది పోస్టర్ను మర్కజీ మిలాద్ కమిటీ సభ్యులు బాలాపూర్ సాహెబ్ సయ్యద్ షాహ్ నుస్రత్ హష్మి ఖాద్రి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జమిలోద్దీన్ క్లుప్తంగా వివరాలు వెల్లడించారు. ఉదయం ఫజర్ నమాజ్ అనంతరం ఆసారే ముబారక్ దర్శనం, లంగరే ముహమ్మది, అన్నదాన ప్రసాదం. ఉదయం 10 గంటలకు జూలూసే ముహమ్మది హుస్సేనీపుర ముంబై స్కూల్ ఖాలీదీ గుల్షన్ నుంచి ప్రారంభమై మహముదియా మస్జిద్, నాకా చౌరస్తా, గాంధీ చౌక్, మంచిర్యాల చౌరస్తా, మధ్యాహ్నం సవారన్ మస్జిద్ చేరుకుని జుహార్ నమాజ్ ఆచరించి గీతాభవన్ తెలంగాణ చౌక్ నుంచి బస్టాండ్, వన్ టౌన్, తెలంగాణ అమరవీరుల స్తూపం, పొట్టి శ్రీరాములు చౌక్ మీదుగా రాజీవ్ అస్లామీ మస్జిద్ నుంచి పాత్ బజార్ సయ్యద్ కరీముల్లాహ్ షాహ్ దర్గాహ్ వద్ద ర్యాలీ ముగుస్తుందని తెలిపారు. రాత్రి 9 గంటల నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే మైదానం, సర్కస్ గ్రౌండ్లో మహమ్మద్ ప్రవక్త జన్మదినోత్సవం సందర్భంగా ఈద్ మిలాదున్నబి జల్సా ఆధ్యాత్మిక సదస్సు బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ ఆధ్యాత్మిక బహిరంగ సభ సదస్సుకు ముంబై నగరానికి చెందిన సుప్రసిద్ధ సున్నీ ధార్మిక పండితుడు ముఫ్తీ జమాలుద్దీన్ సిద్దికీ, ముఫ్తీ సయ్యద్ షాహ్ గియాసోద్దీన్ ఉత్తరప్రదేశ్ నుంచి ముఖ్యవక్తలుగా హాజరవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమాలకు కరీంనగర్ నగర నలుమూలల నుంచి, కరీంనగర్ జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో ముస్లిం సోదరులు తరలివచ్చే జూలూసే మహమ్మదీ ర్యాలీని, ఆధ్యాత్మిక సదస్సును జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ ఉపాధ్యక్షులు సయ్యద్ హాబీదుద్దీన్ హాజీ, సుప్రీం జావిద్, ప్రధాన కార్యదర్శులు గులాం రబ్బానీ ఖాద్రీ, గౌరవ అధ్యక్షుడు సయ్యద్ గౌసోద్దీన్ ఖాద్రీ, ఇబ్రహీం రజా, షేక్ పాషా ఖాద్రీ, మహమ్మద్ సలీం, అబ్దుల్ రహమాన్ రజ్వీ, ఎంఎం నేత అజర్ దబీర్, జియా రహమాన్, వలిపాషా, మిర్జా అస్మత్ అలీ బేగ్ తదితరులు పాల్గొన్నారు.
గత 26 సంవత్సరాల నుండి ఏ విధంగానైతే మర్కజీ మిలాద్ కమిటీ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక భారీ ర్యాలీ జులూస్ ముహమ్మది నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం 26వ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జులూస్ ముహమ్మది సల్లల్లాహు అలైహి వసల్లం నిర్వహించబడుతుంది. గురువారం 19 సెప్టెంబర్ రోజు ఉదయం 10 గంటలకు హుసైనీపురాలోని బాంబే స్కూల్లో ఈ ర్యాలీ ప్రారంభమయ్యి మధ్యాహ్నం జోహర్ నమాజ్ వరకు సవారన్ మస్జిద్ వద్దకు చేరి జోహర్ నమాజ్ అనంతరం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కరీంనగర్లోని సుప్రసిద్ధ దర్గా హజరత్ కరీముల్లా షా ఖాద్రి రహమతుల్లా అలై వారి దర్గాలో ఇటు జులూసు ముగుస్తుంది. కాబట్టి కరీంనగర్ ప్రజలు పెద్ద ఎత్తున ఇటు జులూసులో పాల్గొని విజయవంతం చేయగలరని మనవి చేస్తూ, కేవలం కాలినడకన మాత్రమే ఈ యొక్క ర్యాలీకి అనుమతి ఉన్నందున ఎవరు కూడా మోటార్ సైకిళ్ళు, బైకులు, కార్లు ఇటు ర్యాలీలో తీసుకొని రావద్దని, పవిత్రంగా ఈ ర్యాలీలో పాల్గొనాలని చెప్పి కోరుతూ, అదే రోజు సాయంత్రం గురువారం రోజు 19 సెప్టెంబర్ రోజు సాయంత్రం ఇషా నమాజ్ అనంతరం సర్కస్ గ్రౌండ్ లో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా సమయం ప్రకారం ఇషా నమాజ్ అనంతరం సర్కస్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఇటు మీటింగ్ లో కూడా హాజరు కావాలని చెప్పి మర్కజీ మిలాద్ కమిటీ కరీంనగర్ తరఫున కోరడమైనది. అదేవిధంగా ఈ రోజు ఏదైతే పోస్టర్ రిలీజ్ చేయడానికి బాలాపూర్ హైదరాబాద్ నుండి విచ్చేసినటువంటి హజరత్ సయ్యద్ షా నుస్రత్ హాష్మి ఖాద్రి గారికి మర్కజీ మిలాద్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.